హస్బెండ్ నేను చేసిన గాడిద పాల కోవా తినబోతున్నారు.
మా మమ్మీ ఎప్పుడు
నడవే, ఇదే గాడిద పాలు తెచ్చామేంటి అసలు గాడిద పాలు? ఏ నవ్వదు నాకు.
సీరియస్గా తాగకూడదు.
ఆయాసంలాగా బ్లడ్ క్లాట్ అయిపోద్ది.
నేను నిజం చెప్తే నువ్వు బాగుంది తినేసి.
నేను కొంచెం పాలు అన్ని పాలు ఒకటే అనిల్. అది గాడిద పాల, పంది పాల, నక్క పాల, కుక్క పాల అని ఉండవు. అన్ని పాలు ఒకటే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు తిను, ఏమైంది?
ఇప్పుడు తిన్నా, స్వీట్ ఎక్కువ ఉంది కదా. హ్యాపీ.
ప్రేమ ప్రేమ ప్రేమ.
మమ్మీ అప్పుడు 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 వీడియో
గాడిద పాలు అని తెలిసినా కూడా తినేసావా? ఏమైంది? ఏమైందని?
తెలిసిన తర్వాత తిన్నాం చాలా.
హాయ్, హలో, నమస్తే, welcome back to మా ఇంటి మహాలక్ష్మి. ఈరోజు నేను మా హస్బెండ్ మీద ఒక ప్రాంక్ చేయబోతున్నాను. ఇప్పుడే నేనైతే పాలకోవా చేశాను, పాలకోవా చేశాను అనమాట. ఇదిగోండి, బయట ఉన్నారు, వచ్చేస్తున్నారు వాళ్ళు. పాలకోవా ఇది, దీన్ని పంది పాలతో చేశానని చెప్తాను. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. నేను తిన్ను, వాళ్ళకి మాత్రమే పెడతాను, చూద్దాం. వచ్చారా? పాలకోవా చేసా.
కోవా.
బాబుకు పెట్టద్దు అనిల్, వద్దు, నువ్వే తిను, నీకోసమైనా చేశాను.
ఏ ఏంట్రా కోవాలా అంటుంది మమ్మీ,
మా డోర్ క్లోజ్ చేయను వెళ్ళి
ఎందుకు మధ్యలో
వెళ్ళి డోర్ క్లోజ్ చేయరా.
కొంచెం వేడిగా ఉన్నట్టుంది.
ఇంక ఇప్పుడే చేసా అనిల్, ఫ్రెష్గా. ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? క్లోజ్ చేయనన్న. బాగుందా? ఏ బాబుకు పెట్టకు, నువ్వే తిను. వద్దు అనిల్, ఆడికొద్దు,
ఎందుకు మమ్మీ?
వద్దు నాన్న, డాడీని తిన్ని, డాడీ కోసం అని చేశాను నేను అది. ఉండు అనిల్, ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసి మన అందరం కూర్చుందాం.
నువ్వు ఇప్పుడు
బాగుందా?
బాగుంది.
వద్దని చెప్తుంటే నువ్వు తిను, నీకోసం చెప్పాను కదా, నువ్వు తిను, వాడికి పెట్టకు.
మమ్మీ అలా యాక్స్ ఎలా చేస్తా యాక్స్ యాక్స్
వద్దు, నువ్వు తినొద్దు, నీకు కాదని చెప్పాను కదా. కూర్చో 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 కూర్చో, నువ్వు ఫీల్ అవ్వకురా. బాగుందా? ఏదైనా తేడాగా ఉందా?
బాగానే ఉంది కదా.
నీకేం తేడా అనిపించలేదా? బాగుందా లేదా చెప్పు.
బాగుందా?
బాగుంది కదా, సరే తిను
ఏం ఏటైంది? నేను తిన్నా, నేను తిన్నా, నేను తిన్నా.
తిను.
తిన్నా, నేను తిన్నా.
అనిల్ ఎందుకు తిన్నా?
మరి ఏంటి
తిను తిను, బాగుందా లేదా చెప్పు నువ్వు నాకు.
బాగుంది టేస్ట్ అయితే.
మరి తిను.
మనం పర్టికులర్గా ఏమైనా తేడా అనిపిస్తుందా అని అడుగుతున్నాను.
నేను
అంటే టేస్ట్ ఎలా ఉందో నేను తినలేదు కదా, టేస్ట్ నీకు ఎలా ఉందని అడుగుతున్నా. ఇక్కడ కూర్చోనా నువ్వు? అడ్డు లేదు మరి, ఫేస్ అది కనిపించద్దా? మా హస్బెండ్ నేను చేసిన గాడిద పాల కోవా తినబో గాడిద పాల కోవా తినబోతున్నారు.
మా మమ్మీ మా మమ్మీ
ఇదే గాడిద పాలు తెచ్చామేంటి అసలు? గాడిద పాలు
నువ్వు తేలేదు, నేను తెచ్చాను.
అసలు గాడిద పాలు
నువ్వు తేలేదు, నేను తెచ్చాను. నువ్వు క్రికెట్కి వెళ్ళావు కదా అనిల్, నువ్వు క్రికెట్కి వెళ్ళి ఇంత లేట్గా వచ్చినందుకు నీకు పనిష్మెంట్ గాడిద పాలతో కోవా.
ఒరే ఏంట్రా బాబు?
అందుకే బాబుకు పెట్టద్దాను. బాగుందా లేదా చెప్పు.
సర్లే మంచిదే గాడిద పాలు.
ఏమైంది అనిల్? తిను,
వాటర్ తే,
వాటర్ కాదు తిను ఫస్ట్. నువ్వు మొత్తం ఫినిష్ తిను.
నేను వాటర్ తాగుతాను ముందు. బా వాటర్ తారా, వాటర్ బా వాటర్ తారా, వాటర్ కొంచెం వెళ్ళు ఫాస్ట్గా.
తిను అనిల్. అనిల్ గాడిద పాలు తాగిన తర్వాత వాటర్ తాగకూడదు, ఆవేశం వచ్చేస్తుందంట.
మరి వద్దులే చాలు, ఇంకా వద్దు, నాకు ఏ ఆవేశం రావట్లేదు.
వాటర్ తాగకూడదంట అనిల్. గ్లాస్ యాభై రూపాయలు అట.
నార్మల్ పాలతో చేయొచ్చు గాడిద పాలు, అదే కోవా.
నీకోసమనే స్పెషల్గా చేశాను. గ్లా ఇంత గ్లాస్ అని యాభై రూపాయలు అంట. రెండు గ్లాసులు తీసుకున్నాను.
నువ్వు నిజమా?
నిజమా అని నీతో ఎందుకు అబద్ధం చెప్తాను అనిల్?
డాడీ ఎందుకు వాటర్?
అని వాటర్ తాగకూడదు. ఏమనుకుంటున్నావు? బ్లడ్ క్లాట్ అయిపోతుంది, తాగకూడదు సీరియస్ గానే.
ఏ అవదు నాకు, ఏ అవదు నాకు.
సీరియస్ గా తాగకూడదు, పిచ్చా నీకు చెప్తున్నాను కదా, గాడిద పాలు అవి తాగకూడదు.
ఏం మాట్లాడుతున్నావే?
నిజంగానే అనిల్, అనిల్ నిజంగా తాగకూడదు. అక్కడ పెట్టు ఫస్ట్.
డాడీ ఒక్కసారి
ఏ ఆగు నాన్న,
ఏంట్రా
నిజంగానే వాటర్ తాగకూడదు.
ఆయాసంలాగా బ్లడ్ క్లాట్ అయిపోద్ది.
నేను నిజం చెప్తే నువ్వు
నిజమే అనిల్, నువ్వు వెళ్ళిపోయావు కదా, నాకు కోపం వచ్చింది. నన్ను ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళిపోయావు నువ్వు. అందుకనే వెళ్ళి గాడిద పాలు తీసుకుని వచ్చాను. స్కూటీలో పెట్రోల్ వేసాగా నువ్వే మార్నింగ్ ఎక్కడికైనా వెళ్తే వెళ్ళని. ఏమైందని తిను కొంచెం.
బాబు, నువ్వు తినేసా.
ఏ ఆడిని తినమంటావేంటి? ఆగు, నువ్వు తినకూడదు.
పిల్లలకు మంచిది అంటారు ఇది, పెద్దోళ్ళకి కాదు.
అది పాలు తాగితే కోవా చేసుకొని తినరు ఎవరు పిల్లలు. కానీ కోవా ఎలా ఉందా?
మమ్మీ తింటానా?
ఏ
తింటానా?
ఏం ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
ఏ ఆగ ఆగరా నువ్వు.
నేను
నిజమే అనిల్, గాడిద పాలతో కోవా
ఎప్పుడు నార్మల్గా తింటాం అలానే ఉంది.
అయితే గాడిద పాలు నార్మల్గానే ఉంటాయి అన్నమాట. నేను తాగలే కదా, నాకేం తెలుస్తుంది.
అయినా చెప్పడం ఎందుకు నువ్వు తిని?
తినేద్దాం.
డాడీ ఎందుకు నాకు వాటర్
ఆగరా, అక్కడ పెట్టు నువ్వు.
వద్దులే.
అయితే ఎలా అనిపించింది నీకు టేస్ట్?
టేస్ట్ బాగుంది.
బాగుందా? ఎలా?
నార్మల్గానే ఉంది, మనం ఎప్పుడు చేస్తాం ఆ టేస్ట్, ఇంకేముంది డిఫరెన్స్ ఇందులో?
పాలు అన్ని పాలు ఒకటే అనిల్, అది గాడిద పాల, పంది పాల, నక్క పాల, కుక్క పాల అని ఉండవు.
ఉమ్.
అన్ని పాలు ఒకటే టేస్ట్ ఉంటాయి. అర్థమైందా? తిను తిను.
పాలు తాగినప్పుడు వాటర్ తాగదా?
గాడిద పాలు తాగినప్పుడు వాటర్ తాగద్దు. తాగు, తిను అనిల్. ఏమైంది అనిల్ అలా చూస్తున్నావు?
తాగితే గ్లాసులో ఏమంటుంది?
నేను ఇంత ప్రేమతో గాడిద పాలతో పాలకోవా చేశాను. తినమంటే తినట్లే. మీరు తింటారా తినరా? మీ మీ వైఫ్ తింటావా అని?
తర్వాత తింటానులే, తర్వాత తింటా. ఏంటి అయిపోదు కదా గాడిద పాలు, ఏదో చిన్నపిల్లలకి ఉపశమనం ఏదో వస్తే పెడతారని అంటారు కదా, మనిషిని ఏం చేసేస్తే.
అంతే. నీకు టేస్ట్ బాగుంది కదా, మరి ఇప్పుడు తిను, ఏమైంది?
ఇప్పుడు తిన్నా, స్వీట్ ఎక్కువ ఉంది కదా, కొంచెం తినగలను.
కొంచెం ఒక స్పూన్ అని నా కోసం తెలిసిన తర్వాత నువ్వు తిన్నావంటే నా మీద ప్రేమ ఉన్నట్టు.
లేదు
నాకు
నీకోసం నీకోసం తింటాను, నీకోసం.
నా కోసం తినేతావా నువ్వు?
ఏం బాబు మమ్మీ కోసం తింటాం తిన్నారా మనం చెప్పు.
తెలుగు తెలుగు.
హ్యాపీ.
ప్రేమ ప్రేమ ప్రేమ.
మమ్మీ అప్పుడు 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 మీరు
గాడిద పాలని తెలిసినా కూడా తినేసావా? ఏమైంది ఏమైందని?
మమ్మీ అప్పుడు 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 మీరు
గాడిద పాలని తెలిసినా కూడా తినేసావా? ఏమైంది ఏమైందని?
తెలిసిన తర్వాత తినడం చాలా కష్టమే.
ఏమైంది? బాగానే ఉందన్న. ముందంతా స్పూన్లు స్పూన్లు తినేసా. బాగుందా లేదా?
నాకు కోవా అంటే ఇష్టం అని చెప్పి ఫాస్ట్ తిన్నాను స్టార్టింగ్. నువ్వు గాడిద పాలు అన్న తర్వాత ఏం తిన.
నేను నువ్వు అక్కడ చూసావా? క్రికెట్ నుండి వచ్చేటప్పుడు అక్కడ ఉన్నాయి గేదెలు, గేదెలు అంటున్నా గాడిదలు ఉన్నాయి చూసావా? ఆ గాడిదలేవే.
నువ్వు నిజంగా వెళ్ళావా తీసుకురావడానికి?
అనిల్ జోక్ చేస్తున్నా అనుకున్నా. అనిల్ నేను నీతో ఎప్పుడైనా జోక్స్ చేశానా? నువ్వు చెప్పు.
డాడీ డాడీ
అక్కడ నీకు చూపించానా మొన్న? అక్కడ గాడిదలు ఉంటాయి కదా అని చికెన్కి వెళ్ళినప్పుడు చూపించాను, గాడిదలు ఉంటాయి కదా అని.
అవును తెలుసు.
ఆ గాడిదల పాలు తాగుతారు పిల్లలకి, తాగిపిస్తారని చెప్పానా లేదా? చెప్పానా లేదా అని?
అవును చెప్పు.
అవే ఆ పాలతోనే చేశాను.
సర్లే,
ఇంత ఇంత గ్లాస్ అని యాభై రూపాయలు చెప్పాడు. ఇంత చిన్న బుల్లి గ్లాసు యాభై రూపాయలు. రెండు గ్లాసులు కష్టపడి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నా.
మమ్మీ
అదే చెప్పేసి పెట్టినా మనకు బాధ అనిపించదురా బాబు, చెప్పకుండా పెడితేనే.
మమ్మీ మమ్మీ
నేను ఏం చెప్పాను? కోవా అని చెప్పాను. అందు నీకు నువ్వు కోవా అని కదా చెప్పాను.
మమ్మీ
ఇది ఆవు పాలు కోవా, ఇది గేదె పాలు కోవా, ఇది గాడిద పాలు కోవా అని చెప్పలేదు కదా. ఆగరా నువ్వు ఒక నిమిషం.
అల్లిగా చెప్ప కొంచెం చిన్నది తిను ప్లీజ్.
ఏ గాడిద పాలు కోవా వీడు తింటాడట
దా.
అని ఆడికి పెడతానంటే ఆడికి పెట్టుకో, పిల్లలకు అదే
వద్దొద్దులే, నువ్వు తినకూడదంట. లే పైకి లే. పైకి లేదు, పైకి లేదు.
తింటారా?
అమ్మ, ఇది పిల్లలు తినేది కాదు.
నీకు వేరే కోవా కొంటాలండి, ఓకేనా?
కావాలంటే పాలు గ్లాస్ తీసుకుంటున్నా, నువ్వు తాగుదుగా.
ఓకేనా?
ఇదేంట్రా నాకు అర్థం కాదు.
నీకు నీకు వేరే కొంటా.
ఎలా ఉంది?
బాగుందా?
బాగుందా? తిను మరి.
స్వీట్ అంత తినలేనే, తర్వాత తింటాను.
అని నువ్వు ఏం ఫీల్ అయ్యావు గాడిద పాలతో కోవా చేసానంటే?
చిచి, ఏదో ఫస్ట్ టైం వినడం కాబట్టి కొంచెం అదోలా ఉంది కానీ లేదంటే
లేదంటే తినేస్తావు కదా. లేదంటే గాడిద పాలు కోవా కూడా తినేస్తారంట.
తెలియకపోతే తినేదాను కదా మరి. ఫస్ట్ టైం ఇలా గాడిద పాలు నీ
అవును, నా తప్పు, మా హస్బెండ్ తినరు అని అనుకోవడం. లేకపోతే అక్కడ ఏంటది క్రొకడైల్ లేదట. మేము వెళ్ళిన దగ్గర క్రొకడైల్ లేదు, క్రొకడైల్ లేదని ఆక్టోపస్, డక్కు, మొత్తం అన్ని రకాలు అన్ని రకాలు టేస్ట్ చేశాడు అనమాట. అలాంటిది ఇంకా క్రొకడైల్ లేదని అప్పుడు ఫీల్ అయ్యారు. అలాంటి గాడిద పాల కోవా తినరు అని మనం ఎలా అనుకుంటాం చెప్పండి?
కొబ్బరి నీకు ఇష్టమా డాడీ?
కాదమ్మా, ఎప్పుడు తినలేదు, టేస్ట్ చేద్దామని అనుకున్నా అంతే. అసలు ఏంటని
గాడిద పాలతో కోవా టేస్ట్ చేసాగా ఎలా ఫీల్ అయ్యా? బాగుంది కదా.
బాగానే ఉంది, ఏమో నార్మల్గానే ఉంది. మనం నార్మల్ కోవాస్ ఎలా తింటాం అలానే ఉంది,
గాడిద పాల కోవా రివ్యూ చెప్తున్నారు మా హస్బెండ్. నార్మల్గానే ఉందట. ఎలా ఉందని?
నార్మల్గానే ఉంది. అన్నిసార్లు గాడిద పాలు గాడిద పాలు కోవా అని అనొద్దు.
ఒకసారి
మరి నువ్వు గాడిద పాలతో కోవా తింటే గాడిద పాలు కోవా అనవా?
డాడీ
ఏ అది గాడిద పాలతో అని చెప్తుంటే తినకూడదని డాంకీ డాంకీ మిల్క్తో చేసింది అది.
నీకు వద్దా మీదే, నేను కొంటాలే నీకు, ఓకేనా?
ఏ నువ్వు
అబద్ధం చెప్పకు.
నువ్వు చూసావా? అబద్ధం చెప్పకని చెప్తాను.
మనం క్రికెట్కి వెళ్ళిన తర్వాత మమ్మీ వెళ్ళిందంట, అక్కడ డాంకీస్ ఉన్నాయి కదా ఎస్ఎస్ డైలీస్ పక్కన, అక్కడ డాంకీస్ దగ్గర అక్కడికి వెళ్ళి మమ్మీ తీసుకుందంట.
నువ్వు కూడా డాడీతో పాటే కదా వెళ్ళిపోయావు.
Small glass fifty rupees అంట.
Anil పోనీ కానీ ఇప్పుడు నిజం చెప్పేస్తున్నాను, అనిల్ గాడిద పాలు కాదు, గాడిద పాలు కాదని.
తినొచ్చు బాబు, నువ్వు తిను.
ఏ వాడికి ఎందుకులే కానీ నువ్వు తిను, గాడిద పాలు కాదు, గాడిద గాడిద పాలు కాదని పంది పాలు అంతే.
What?
ఏం మాట్లాడతావు నువ్వు?
పంది పాలు, గాడిద పాలు కాదు.
లే, నాటకాలు ఉందండి నీకు ప్రతిసారి.
అది కాదని ఆ గాడిదల దగ్గరే పందులు ఉన్నాయి. గాడిద పాలు అయితే హార్ట్కి మంచిది, పిల్లలు తాగుతారు అన్నారు. నాకు గాడిద పాలు వద్దండి, నేను మా హస్బెండ్కి తినిపిస్తాను, పంది పాలు ఇవ్వండి, మీకు పంది ఉంది కదా పంది పాలు ఇవ్వండి అన్న. వాళ్ళు అన్నారు మేడం ఆ పాలు తాగకూడదు మేడం అన్నారు. పర్వాలేదు మీరు ఇవ్వండి ఆ పాలు అని అన్నాను.
తాగకూడదు అన్నప్పుడు నువ్వు ఎందుకు తీసుకోవాలి?
నీకు తాగిపించాలని తీసుకున్నాను.
దేనికి తాగిపించాలి? ఇది
అంటే నీ నువ్వు నా మీద ప్రేమతో ఏమైనా చేసేద్దావు కదా అందుకని.
నీ తింటాను, నీ తింటాను.
ఆగా నువ్వు ఒకడు
పంది అంటారు అవి, పిగ్.
పండుగ పిక్క పిక్క ఏంటి?
దా ఇప్పుడు తిను అనిల్, ఇప్పుడు తిను, ప్రేమ అని ఒప్పుకుంటున్నా, ఇప్పుడు తిను.
పంది పంది.
దా ఇప్పుడు తిను. ఏహే నువ్వు నువ్వే ఏంటనుకుని తినేస్తున్నావు? ఇది పంది పాలు.
అని నేను రూమ్లోకి వెళ్ళిపోయి మన వీడియో డిస్టర్బ్ చేస్తాడు వీడు.
పిగ్ మిల్క్ అంటుంది మమ్మీ.
నేను రివీల్ చేస్తాను అసలైన సీక్రెట్ ఏంటో అని. పంది పాలకోవా స్మెల్ దరిద్రంగా వస్తుంది, మరి ఎలా తిన్నారో ఏటో.
ఏంటి అలా అంటున్నావు నువ్వు?
నేను చేస్తున్నప్పుడు చెత్త స్మెల్, అసలు అదొక రకంగా అదొక స్మెల్
ఏంట్రా మంచిగా స్మెల్ అంటుంది, నాకు తినిపించింది.
అని అక్కడ చూసి మాట్లాడు, ఆడితో మాట్లాడతావేంట. వండుతున్నప్పుడు ఒక దరిద్రమైన, అంటే ఎప్పుడు వండలేదు కదా, అదొక చండాలమైన స్మెల్ అనమాట. చేస్తున్నప్పుడు ఏంటబ్బా ఇంత దరిద్రంగా స్మెల్ వస్తున్నాను, ఇంకేంటి చూసేసరికి దీని స్మెల్ అది అంతాను. అది పందిపాలు పందిపాలు అలాంటి స్మెల్ వస్తాయని నాకు అసలు.
పంది పాలు నువ్వు తేవాలి నాకు తెలుసు. అక్కడ ఓన్లీ డాంకీసే ఉన్నాయి అక్కడ. ఏం బాబు?
సరే నీకు ఈవినింగ్ తీసుకుని చూపిస్తాను, నమ్ముతావా?
సరే.
సరే
ఏరా బాబు,
వెళ్ళు. వీడు నట జీవుడు, వెళ్ళు.
నువ్వు ఇక్కడ
సరే వెళ్ళి బెడ్రూమ్లో పడుకో. అండ్ పందిపాల కోవాని ఎలా చేయాలో రెసిపీ కూడా మీకు యూట్యూబ్లో పెడతాను, ఖచ్చితంగా చూడండి. అండ్ ఫైనల్గా పందిపాల కోవా
పంది పాలు కోవా ఏంటి? నోర్మయ్య, మిల్క్తో కోవా అని పంది పాలు ఏంటి?
పందిపాలతో చేసేది పందిపాలు కావాలని అంటారు మరి.
ఎక్కడ మనం కొన్నా సరే కోవా అడుగుతాం కానీ అది మిల్క్, అది పంది పాలు కోవా, ఏంటి గాడిద కోవా.
ఎక్కడైనా మనం కొనేటప్పుడు అయితే అది గేదె పాల గేదె పాల కోవా అయి ఉండాలి, లేకపోతే ఆవు పాల కోవా అయి ఉండాలి. ఎక్కడ ఈ పాలతో చెయ్యరు కాబట్టి మనకు తెలుసు కాబట్టి, లేదంటే పాల పౌడర్తో చేసే పాల కోవాలు కూడా ఉంటాయి, అదైనా అయి ఉండొచ్చు. ఈ పాలతో చెయ్యరు కాబట్టి నేను చెప్తున్నా పంది పాలతో కోవా అని, తప్పేముంది? అని కడుపులో ఏమైనా తిప్పుతుందా?
నేను వాటర్ తాగుతాను వాళ్ళ కాదు.
అని వాటర్ తాగకూడదు,
ఏటా లేదు
నాకే మోషన్స్ అవుతాయి తర్వాత, నీ ఇష్టం. ఇంకా
అమ్మా చాలు కానీ ఇంకెళ్ళి
ఎక్కడికి వెళ్ళాలి?
ఇలా అన్నం పెట్టి నాకు చాలు తినేస్తా.
పంది పాలతో తిన్న తర్వాత ఏ
ఏటే పంది పాలు పంది పాలు
మరి నువ్వు దాంతోనే తిన్నావు కదా, పంది పాలే కదా ఇది.
ఇది ఏంట్రా బాబు ఇదంతా?
డాడీ వచ్చిన తర్వాత కాటు.
బ్యాడ్ స్మెల్ వచ్చిందా నువ్వు రాగానే ఇంట్లోకి?
వచ్చిందా?
నీకు రాలేదా ఇంట్లోకి వచ్చేటప్పటికి స్మెల్ ఏమి?
గేట్ రాలేదా? వచ్చిందిరా?
ఇంట్లో వచ్చేటప్పుడు నీకు బ్యాడ్ స్మెల్ వచ్చిందా నాన్న? మీ డాడీకి రాలేదంట.
నిజమా బాబు వచ్చిందా? నిజం చెప్పరా?
చిన్నగా వస్తుంది మనం కొంచెం చిన్నదాయి కదా నీ కదా కొంచెం.
నువ్వు పడ్డారు కదా, అందుకే నీకు రాదు.
దాని నా కోసం ఒక్క స్పూన్ ఉందా?
బాబు నాకు డాడీ కావచ్చు. డాడీ నీకు చెప్పరా,
ఇదిగో అనిల్ ఒక్క స్పూన్.
నాకు ఇప్పుడు వద్దమ్మా,
డాడీ నీకు చెప్పరా ఏంటంటే ఆ రిమోట్కి
మమ్మీ తినేస్తానంటే నార్మల్ కోవాయే, నార్మల్ కోవా బాబు అంతే.
కార్ కార్కి కార్కి రిమోట్ రిమోట్ ఉంది కదా.
తెస్తాను ఇప్పుడు వెళ్ళి, ఓకేనా?
నార్మల్ పాలతో చేసిన కోవానే అని.
హేమా డాడీ
తెలుసు నాకు, కానీ ఎక్కడో డౌట్ ఇక్కడే ఉన్నాయి కదా డాంకీస్ అని.
మమ్మీ తింటాను, మమ్మీ తింటా.
తిను. ఎక్కడో డౌట్ అట, ఎక్కడే.
అవును మిల్కే.
అబ్బా మిల్కా మిల్కదా మిల్కా కౌ మిల్కా
ఇప్పుడు అలా నేను తినేసిన, ఇందాకంత స్వీట్ నేను తిన్నాను. Cow milk.
వీడు కూడా భయపెడుతున్నారు తినడానికి.
అండ్ మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం
సబ్స్క్రైబ్ కరో చెప్పమ్మా, లైక్
చేయడం అస్సలు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
ఎలా అనిపించింది నీకు నీ మీద ఈ prank ఎలా అనిపించింది?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి,
వెళ్ళే దగ్గరికి.
నువ్వు ఎలా ఫీల్ అయ్యా? ఆగు బాబా ఒక నిమిషం. నువ్వు ఎలా ఫీల్ అయ్యా? నేను నిజంగా గేదె పంది పాలు గాడిద పాలు అనుకున్నా.
పంది పాలు అనుకోలేదు కానీ ఒకరు గాడిద పాలు అవ్వచ్చేమో, ఎందుకంటే ఇక్కడ గాడిదలు ఉన్నాయి కదా.
నిజంగానే ఏమైందంటే మేము మొన్న చికెన్ కొనేసి వస్తుంటే ఒక వీడియో చూసాం అనమాట. అందులోని వాళ్ళ అమ్మకి తను గేదె పాలు సారీ ఈ గాడిద పాలు పట్టించారు. నేనేమన్నా అంటే మా హస్బెండ్తోని నీకు కూడా ఎప్పుడైనా గాడిద పాలతో ఖచ్చితంగా తాగిపిస్తా అని చెప్పొచ్చా అనమాట. అందుకనే తను అలా అనుకునే ఛాన్సెస్ ఉండొచ్చు. అలానే అనుకున్నావా?
అలానే అనుకున్నా,
పంది పాలు అన్నప్పుడు
నమ్మలేదు. పంది పాలు అంటే నమ్మలేదు.
నమ్మలేదా? అయితే అబద్ధం చెప్తున్నాను అనుకున్నా అప్పుడు.
మరీ పంది పాలు నాకు పెట్టేతోటి కలప నువ్వు చెప్పు చెప్పు.
అమ్మ తెలుసా బాబా.
గాడిద పాలు అంటే తాగుతారు, ఉపశమనం వాళ్ళు పడతారని అనడం వల్ల నాకు కొంచెం ఏమో మేబీ తెచ్చి ఉండొచ్చేమో అనుకున్నా.
మమ్మీ మమ్మీ నాకు
అయితే పంది పాలు అయితే పట్టనా?
పట్టవు
పంది పాలు పట్టనా?
నా గురించి ఆ మాత్రం ఆలోచించుకొని ఉంటావు చెప్పు.
ప్రేమ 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 ప్రేమ
మా వాడు బీజిఎం అనమాట వెనకాల. అండ్ మీరు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
షేర్ కూడా చేయండి. నాకు.
నేను తినేస్తున్నా మొత్తం.